ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరో ఘోర రైలు ప్రమాదం జరిగింది. అదృష్టవశాత్తు త్రుటిలో పెను ప్రమాదం తప్పిందనే చెప్పుకోవచ్చు. అసలు ఎక్కడ జరిగింది అంటే వివరాలు తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఈరోజు తెల్లవారుజామున ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో పూర్నియా స్పెషల్ రైల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఆనంద్ విహార్ పూర్నియా స్పెషల్ రైలు సాహిదాబాద్ స్టేషన్ సమీపానికి చేరుకున్న సమయంలో ఒక్కసారిగా లగేజీ కోచ్లో పెద్ద ఎత్తున మంటలైతే చెలరేగాయి. అంత పెద్ద ఎత్తున భారీ మంటలు ఎగిసిపడడంతో ప్రయాణికులందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వెంటనే ఫైర్ సిబ్బంది, రైల్వే అధికారులు, స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అయితే అదుపులోకి తెచ్చారు. అయితే ఇది లగేజ్ కోచ్లో ఈ మంటలు చెలరడం అదృష్టవశాత్తు ఎవరికి కూడా ప్రాణాపాయం అయితే కనుక జరగలేదు. ఎందుకంటే మామూలు కోచ్ లేదని అయితే కనుక చాలా పెద్ద ప్రమాదం జరగడానికి అవకాశం ఉండేది. అయితే మళ్ళీ మంటలు మిగతా బోగీలు కూడా వ్యాపించే అవకాశం ఉండడంతో సంబంధిత లగేజీ కోచ్ని వెంటనే వేరు చేసి రైలు నుంచి అయితే కనుక దూరంగా పెట్టడం జరిగింది. తిరిగి మిగతా రైలు ప్రయాణం కొనసాగించేందుకు చర్యలు తీసుకున్నారు. కాగా ఇప్పుడు ఆ లగేజ్ కోచ్ రైల్లో మంటలు ఎలా చెలరేగాయి అనేది ఇంకా స్పష్టంగా తెలియకపోయినప్పటికీ కూడా షార్ట్ సర్క్యూటా లేకపోతే ఏదైనా టెక్నికల్ సాంకేతిక లోపమా కారణమైనా ఉండొచ్చా అని అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. రైల్వే అధికారులు దీనిపై విచారణకు ఆదేశించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వరుస ఘటనలతో ఉత్తరప్రదేశ్ రైళ్ల భద్రతా చర్యలపై ఇప్పుడు మరింత కసరత్తు చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఈ ఘటన వచ్చి ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో పూర్నియా స్పెషల్ రైల్లో అయితే కనుక ఈ ఘటన జరిగింది.